హలో అండి, మన శరీరానికి కావలసిన vitamin A, D and iron ఉంటుంది ఈ వేరుశనగల్లో. మనకి ఐరన్ లోపం లేకుండా ఈ విధంగా బెల్లం పొడి, ఇది బెల్లం పొడి తీసుకొని అన్ని సమపాళ్ళల్లో తీసుకోవచ్చు. కొంచెం ఒకటి తక్కువ ఒకటి ఎక్కువైనా పర్వాలేదు. నువ్వులు, బెల్లం, వేరుశనగలు తీసుకుంటే మనకి రక్తహీనత లేకుండా అన్ని ఐరన్, డి, ఏ విటమిన్ అన్నీ లభిస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు వేరుశనగలు తీసుకొని బాగా వేయించాను. వేయించిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేయకపోయినా కూడా ఆ విధంగానైనా వేసుకోవచ్చు. బాగా వేయించాలి, ఎందుకంటే దీనిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి బాగా వేయించుకోవాలి. తర్వాత నువ్వులు కూడా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. చిటపట్లాడగానే దించేసేసి తర్వాత వీటిని కూడా అవి ఇవి కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మన ఆరోగ్యానికి ఇంతకంటే మించి ఇంకా మనకి ఐరన్ లభించదు. దీనిలో పుష్కలంగా, నువ్వుల్లో కూడా పుష్కలంగా అన్ని ఏ విటమిన్, ఐరన్ ఉంటాయి. తర్వాత బెల్లంలో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు పదార్థాలు కలిపి మీరు పౌడర్ చేసుకొని ఒక సీసాలో పెట్టుకొని రోజు 3 స్పూన్లు తిన్నట్లయితే పిల్లలు పెద్దలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత వీటి మూడింటిని వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, కానీ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఈ పౌడర్ను ఒక గిన్నెలో వేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ విధంగా రోజు స్పూనులతో తిన్నట్లయితే మన శరీరానికి కావలసిన విటమిన్ ఏ, డి, ఐరన్ లభిస్తుంది. అంతేనండి.